హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగు వారికి వచ్చేసి ఒక కువైట్కి సంబంధించినటువంటి ఒక రెండు అప్డేట్స్ అయితే చెప్తాను, చివరి వరకు అయితే చూడండి బ్రదర్. ముందుగా మీలో ఎవరైనా కానీ Biometric విధానాన్ని కంప్లీట్ చేయకపోతే కనుక ఖచ్చితంగా మీ యొక్క వేలి ముద్రలు అయితే ఇవ్వండి. ఒకవేళ అలా ఇవ్వనట్లయితే కనుక మీరు సాపర్ కూడా వెళ్ళలేరు, గుర్తుంచుకోండి. కువైట్ రీసెంట్గా ఇంటీరియర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం జనవరి 25వ తేదీ వరకు మాత్రమే వీళ్ళు Biometric విధానానికి సంబంధించినటువంటి డెడ్ లైన్ అయితే విధించారు. టెన్షన్ పడకండి, ఈ డెడ్ లైన్ అన్నది 25వ తారీఖు అన్నది కేవలం ఎక్కడైతే సెంటర్స్ నియమిస్తూ ఉన్నారో అదేవిధంగా టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఒక చిన్నపాటి అప్డేట్ని అయితే వీళ్ళు చేంజ్ అయితే చేయబోతున్నారు. ఇంత మునుపు కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ Biometric విధానాన్ని అనేది అమలు అయితే చేస్తూ ఉన్నారు కదా. ఇక ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పనివేళలు అన్నవి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే ఉంటాయని చెప్పేసి ఒక చిన్నపాటి అప్డేట్ని అయితే ఇచ్చారు. అదేవిధంగా ఏవైతే సెంటర్స్ ఉన్నాయో ఇంత మునుపు ఎగ్జాంపుల్ కోసం అని చెప్పేసి 10 సెంటర్లు ఉంటే కనుక వాటిని కుదించి 7 సెంటర్లుగా కూడా మార్చేటటువంటి ఆలోచనలతో ఉన్నామని చెప్పేసి ఒక చిన్నపాటి అప్డేట్ అయితే ఇచ్చారు. అందుకే మీలో ఎవరైనా కానీ టైమింగ్ అన్నది మీకు ఎక్కువగా ఉండదు, మధ్యాహ్నం వరకు మాత్రమే మీకు ఛాన్స్ ఉంటుంది అనుకునేటటువంటి వాళ్ళకి ఈ అప్డేట్ అన్నది ఉపయోగపడుతుంది. ఒకవేళ మాకు సాయంత్రం పూటే మేము Biometric విధానాన్ని ఫాలో అవ్వగలము, అదేవిధంగా ఫింగర్ ఇవ్వగలము అనేటటువంటి వాళ్ళకి ఇది కొంచెం ఇబ్బందికరం కాబట్టేసి మీలలో ఎవరికైనా కానీ సాయంత్రం మాత్రమే కుదురుతుంది అనుకునేటటువంటి వాళ్ళు మాత్రం త్వరగా వెళ్ళేసి ఈ జనవరి 25వ తారీఖు లోపలే మీ యొక్క ఫింగర్ ప్రింట్స్ అయితే నమోదు చేసుకొని మీ యొక్క పనులు అయితే కంప్లీట్ అయితే చేసుకోండి బ్రదర్. లేనట్లయితే కనుక మీకు ఖచ్చితంగా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. చైనాలో రీసెంట్గా వచ్చినటువంటి వైరస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇచ్చారు కువైట్కి సంబంధించినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇది కేవలం సీజనల్ సంబంధించినటువంటి వ్యాధి కాబట్టి మీరు ఎవరైనా కానీ కువైట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి దగ్గు వచ్చినా, లేదంటే కనుక విపరీతమైనటువంటి జ్వరం వచ్చినా, అదేవిధంగా ఒళ్ళు నొప్పులు కావచ్చు, లేదంటే కనుక ఫీవర్ కావచ్చు, ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు మీరు భయపడకుండా ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయో లేదంటే కనుక ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయో అక్కడికి వెళ్ళి మీరు వ్యాక్సిన్ అయితే వేయించుకోండి అని చెప్పేసి ఒక చిన్నపాటి సూచన కూడా చేశారు బ్రదర్. కాబట్టి మీలో ఎవరైనా కానీ మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా దగ్గుతూ ఉన్నా, లేదంటే కనుక ఫీవర్ ఎక్కువ వస్తూ ఉన్నా కూడా అటువంటి వాళ్ళకి షేక్ హ్యాండ్స్ ఇవ్వకుండా వాళ్ళకు చిన్నపాటి జాగ్రత్తలు అయితే చెప్పండి. ఎక్కువగా వేడి నీళ్ళు తాగడం, అదేవిధంగా అల్లాన్ని దంచి వేడి నీళ్ళల్లో ఎక్కువగా మరిగించి అటువంటి నీళ్లు తాగమని చెప్పేసి ఒక చిన్నపాటి సజెషన్ కూడా ఇవ్వండి. అదేవిధంగా షేక్ హ్యాండ్స్ ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళని హగ్ చేసుకోవడం వంటివి కూడా కాస్త ఈ కొద్ది రోజుల పాటు దూరంగా ఉండండి.